గత సంవత్సర కాలంగా మా సంస్థలో జరిగే నిత్యాన్నదానాన్ని ప్రోత్సహించి మీ కుటుంబం నుంచి ప్రతి నెల మొదటి రోజు చేస్తున్న సహాయాన్ని బట్టి మీకు ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. ఆకలితో ఉన్నవారు చాలా గత వారం పది రోజుల నుంచి, పదిహేను రోజుల నుంచి బీభత్సమైన వర్షాల వల్ల పనులు లేక ఆవాసం లేని వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు. ప్రతి ఒక్కరికి మీరు చేసిన సహాయంతో కడుపు నిండా భోజనము కొందరికి అందజేయగలుగుతున్నాము. Thank you అండి, thank you so much. మీ కుటుంబము ఎల్లవేళలా సకల ఆశీర్వాదాలు, అష్టైశ్వర్యాలు కలిగి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
మా లోగిలిలో పండేదంతా పుణ్యమే, మా జాబిలికి ఏడాదంతా పున్నమే.